ఇప్పుడు కొడుకు హీరోగా అయినా కూడా ఆయన మాత్రం గ్లామర్కి ఏమాత్రం తగ్గకుండా ప్రతి ఒక్క సినిమాలో కొత్త తరహా క్యారెక్టర్లో మనల్ని అలరిస్తున్నటువంటి మా వెరీ ఓన్ శ్రీకాంత్ గారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. Here we welcome our forever favourite Srikanth garu to please join the stage.
Yes, I'm a champion. Yes, you are a champion.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోషన్ని బ్లెస్ చేయడానికి వచ్చిన చరణ్, నిజంగా చాలా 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 thanks. ఎక్కువ నేను మాట్లాడను, ఎందుకంటే నాకు టెన్షన్గా ఉంది బాగా. ఫస్ట్ టైం మళ్ళీ, ఎందుకంటే నా సినిమా నాకు టెన్షన్ ఉండాల, వాడి గురించి నేను టెన్షన్ పడుతున్నాను. సో మీ అందరిలాగా నేను కూడా ఈగర్లీ వెయిటింగ్ ఈ సినిమా గురించి. ఎందుకంటే నేను ఓన్లీ అక్కడక్కడ ఒక సాంగ్ చూసాను కానీ మిగతాది ఏమీ తెలియదు అసలు ఈ సినిమా సబ్జెక్ట్ తెలుసు కాకపోతే. Wonderful director Pradeep, all the best. డెఫినెట్గా నువ్వు మంచి పెద్ద డైరెక్టర్ అవుతావు ఆ నమ్మకం నాకుంది. అలాగే మా దత్తు గారు, మా పెళ్లి సందడి ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ రోషన్తో చేయడు, చాలా చాలా thanks అండి. అలాగే స్వప్నకి, కిరణ్ అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. All the best entire unit. Thank you.
Thank you Srikanth garu, thank you so much. Yes,
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.